Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి పట్టణంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదల పవన్ కళ్యాణ్ జన్మదినాన్ని పురస్కరించుకుని శ్రీరామ్ నగర్ కాలనీలోని రోటరీ క్లబ్ నందు జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. అనంతరం పేటా బ్రదర్స్ ఆధ్వర్యంలో జన సైనికులు ఎనభై మంది చేత బ్లడ్ డొనేషన్ చేయడం జరిగింది.
సభలో ఆ డేంజర్ బెల్ వచ్చినప్పుడు వాళ్ళ ప్రాణాలు కాపాడుకోవడం కోసం ఎవరు కూడా సరే ఆ సభ నుంచి పరుగులు తీరు. ఎందుకు తీరు, ఎందుకు వాళ్ళ ప్రాణాలు కాపాడుకోవాలనుకోరంటే అక్కడ మేము ఆరాధంగా చూ-, సూచేసే చేసేటువంటి పవన్ కళ్యాణ్ ఉన్నారు అక్కడ. ఆ పవన్ కళ్యాణ్ గారికి ఎక్కడ ప్రాణ నష్టం జరుగుతుందనే ఉద్దేశంతో ఆ పది లక్షల మంది మొత్తం కూడా వాళ్ళ ప్రాణాల్ని పణంగా పెట్టి పవన్ కళ్యాణ్ గారిని కాపాడుకునేటువంటి ఆ యొక్క విధానం ఒక జనసేన నాయకులు, వీర మహిళలు, జన సైనికులు ఉంటుంది. అంటే ఫైనల్ గా ఏం చెప్తున్నానంటే పవన్ కళ్యాణ్ గారి కోసం రక్తదానమే కాదు, కావాలంటే ప్రాణదానమైనా కూడా సరే అందరూ చేయడానికి ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటారు. ఎందుకనంటే దానికి గల ముఖ్య కారణం ఆయన యొక్క కష్టార్జితాన్ని మొత్తాన్ని కూడా సరే ఈ దేశ ప్రజల కోసం ఆయన పంచిపెడుతున్నాడు. ఆయన కంటే ఏమి చూసుకోకుండా అందరి గురించి ఆలోచన చేస్తాడు కాబట్టి ఆయన కంటే మాకు చాలా ఇష్టం. ఆయన కోసం మేము ఏం చేయడానికైనా కూడా సరే సిద్ధం. జై జనసేన, జై జనసేన, జై జనసేన.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై జనసేన.